పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం తెలంగాణ రాష్ట్ర కార్మిక శాఖ కార్మికుల ఉద్యోగుల పని గంటలు పెంచుతూ జీవో నెంబర్ రెండు వేల ఎనభై రెండును ఇవ్వడం జరిగిందని, దీన్ని వ్యతిరేకిస్తూ CITU గోదావరిఖని పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మెయిన్ చౌరస్తాలో జీవో కాపీలు దగ్ధం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షుడు వేల్పుల కుమారస్వామి మాట్లాడుతూ,
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ కార్మిక శాఖ రెండు వందల ఎనభై రెండు జీవోను విడుదల చేసి ఎనిమిది గంటలు ఉన్నటువంటి పనిదినాన్ని రోజుకు పది గంటలకు పెంచుతూ ఈ జీవోని ఇవ్వడం జరిగింది. ఈ జీవో వల్ల కార్మికులకు, ఉద్యోగులకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుద్ది కాబట్టి ఆ నష్టాన్ని నివారించాలని చెప్పి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి రెండు వందల ఎనభై రెండు జీవోను రద్దు చేయాలని చెప్పి CITU రాష్ట్ర కమిటీ ఈరోజు జీవో కాపీలు దగ్ధం చేయాలని చెప్పేసి పిలిపించడం జరిగింది. అందులో భాగంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు CITU ఆఫీస్ దగ్గర నుంచి మొదలుకొని గోదావరిఖని మెయిన్ చౌరస్తా వరకు ర్యాలీ తీసి జీవో కాపీలను దగ్ధం చేయడం జరిగింది. ఇప్పటికే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా కార్మికుల హక్కులు కాపాడాలని చెప్పేసి, కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి ఒకవైపు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, కేంద్ర కార్మిక సంఘాలు, ఫెడరేషన్ అన్ని కలిపి జూలై తొమ్మిదవ తారీఖున దేశవ్యాప్తంగా సమ్మెకు పిలిపించడం జరిగింది. ఆ సమ్మెలో భాగంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం మొత్తం పాల్గొని జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గానికి సిఐటియుగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేంద్రంలో తీసుకొచ్చినటువంటి ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయో ఆ లేబర్ కోడ్లు ఇంకా కేంద్ర ప్రభుత్వం అమలు చేయడానికన్నా ముందే రాష్ట్ర ప్రభుత్వం మరింత ఉత్సాహంతో కార్మికుల పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను నిర్వీర్యం చేయడం కోసం, అదేవిధంగా దాంతో పాటుగా ఇప్పుడు తొమ్మిది నా నాలుగు లేబర్ కోడ్లు ఏదైతే అమలు కావాల్సింది ఉందో అమలు కావడానికన్నా ముందే కేంద్ర ప్రభుత్వానికన్నా ముందు రాష్ట్ర ప్రభుత్వం మరింత ఉత్సాహంతో ముందుకెళ్లి ఈరోజు పని గంటలు పది గంటలకు పెంచినటువంటి పరిస్థితి ఉంది. ఈ పది గంటల పని విధానం రాష్ట్ర ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, కార్మికులు వాళ్ళకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుద్ది కాబట్టి వెంటనే ఆ పది గంటల పని విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి, దాంతోపాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండును రద్దు చేయాలని చెప్పి, ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని, అదేవిధంగా నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కనీస వేతనం కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని, అదేవిధంగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి హక్కులను యథావిధిగా అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు నెర్వెట్ల నర్సయ్య, నాయకులు కట్ల శివకుమార్, బొజ్జ సతీష్, శ్రీనివాస్, రాజయ్య, సమీర్, గణేష్, పరశురాములు, దీప, అంజలి, మంజుల, రమ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.